కార్తీక మాసాన స్నాన దాన జపాలు, పూజలు, ఉపవాస వ్రతాలు, దీపాలు వెలిగించడం, వనభోజనాలు వంటి వాటిని చేయడం వల్ల జన్మజన్మల పాపాలను ప్రక్షాళన చేసే అనంతమైన పుణ్యఫలాన్ని ప్రసాదించే మహిమాన్వితమైన మాసమే కార్తీక మాసం. అటువంటి కార్తీక మాసంలో శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ చ అంటూ అంతటి పవిత్రత కలిగిన ఈ కార్తీక మాసాన కొన్ని నియమాలు పాటించడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుందని అంటారు. కార్తీక మాసంలోని పదహైదవ రోజున నిషిద్ధమైనవి తరగబడిన వస్తువులు, దానం చేయవలసినవి కలువ పువ్వులు, నూనె, ఉప్పు. పఠించవలసిన మంత్రం ఓం శ్రీ తులసి దాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అనే మంత్రం జపించడం వల్ల కలిగే ఫలితం అనంతకోటి పుణ్యఫలం కలుగుతుందని అంటారు. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, గోవింద హరి గోవింద.